ఏపీ లాంటి రాష్ట్రానికి పెట్టుబడులే ఊతం. రాష్ట్రం వేగంగా డెవలప్ అవ్వాలంటే కంపెనీల్ని తీసుకొచ్చి తద్వారా ఉపాధి కల్పించడమే ప్రభుత్వం ముందున్న మార్గం. అందుకే ఈ అంశంపై చంద్రబాబు సర్కార్ ఫోకస్ పెట్టింది. భారీ ఎత్తున పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది. లేటెస్ట్గా రెండు కీలక కంపెనీ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు.
ఓవైపు పెట్టుబడుల ఆకర్షణ, మరోవైపు రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల అంచనాపై సీఎం చంద్రబాబు ఫోకస్ పెట్టారు. పలు కంపెనీల ప్రతినిధులతో కీలక సమావేశం నిర్వహించారు. బీపీసీఎల్ చైర్మన్ ఎండీ కృష్ణకుమార్తో పాటు సంస్థ ప్రతినిధులతో సచివాలయంలో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఆయిల్ రిఫైనరీ, పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటుపై చర్చించారు. ఈ ప్రతిపాదన కార్యరూపం దాల్చితే దాదాపు 60,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చే అవకాశముంది. ఇటీవల ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. వాటికి కొనసాగింపుగా బీపీసీఎల్ ప్రతినిధులతో చంద్రబాబు భేటీ అయ్యారు. విందు కూడా ఇచ్చారు. ఆయిల్ రిఫైనరీ, పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటుకు 4 నుంచి 5 వేల ఎకరాల అవసరం ఉంటుందని కంపెనీ ప్రతినిధులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. అందుకు అవసరమైన భూముల కేటాయింపుతో పాటు అన్ని రకాలుగా సహకరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని సీఎం స్పష్టం చేశారు. ప్రాజెక్టు ఏర్పాటుకు అవసరమైన పూర్తి ప్రణాళికతో 90 రోజుల్లో రావాలని కంపెనీ ప్రతినిధులను చంద్రబాబు కోరారు. అక్టోబర్ నాటికి ఫీజిబిలిటీ రిపోర్ట్తో వస్తామని బీపీసీఎల్ ప్రతినిధులు సీఎంకి వివరించారు. ఈ విషయాలను తన ఎక్స్ ఖాతాలో కూడా చంద్రబాబు షేర్ చేశారు. ఇక విన్ఫాస్ట్ కంపెనీ ప్రతినిధులతోనూ చంద్రబాబు భేటీ అయ్యారు. ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో వియత్నాంలో మంచి పేరున్న సంస్థే ఈ విన్ఫాస్ట్. ఈ సంస్థ సీఈఓ పామ్సాన్ చౌతో పాటు సంస్థ ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలను ఈ సందర్భంగా సీఎం వారికి వివరించారు. ఎలక్ట్రానిక్ వాహనాలు, బ్యాటరీ తయారీ ప్లాంటును ఏపీలో నెలకొల్పాలని చంద్రబాబు కోరారు. ప్లాంటుకు అవసరమైన భూమి, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు తాము సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వం తరపున అన్ని విధాలా సహకరిస్తామని స్పష్టం చేశారు. ఈ వివరాలను సైతం ఎక్స్ ఖాతాలో పంచుకున్నారు సీఎం చంద్రబాబు. మరోవైపు ఆర్థిక శాఖపైన సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. త్వరలో శ్వేతపత్రం విడుదల చేయనున్న నేపథ్యంలో రాష్ట్రానికున్న అప్పులు, ఆదాయాలపై అధికారులను ఆరా తీశారు. ఇప్పటికే అన్ని రకాల అప్పులు కలిపి మొత్తం 14 లక్షల కోట్ల వరకు ఉన్నాయని ఆర్థిక శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. పెండింగ్ బిల్లులు ఎంత ఉన్నాయనే అంశంపైన సీఎం చర్చించారు.